ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క కళ్యాణం. ధర్మపురి ఎక్కడుందంటే తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రం, గోదావరి తీరంలోని పవిత్ర తీర్థరాజం. శ్రీ లక్ష్మీ నరసింహుడు యోగ నారసింహుడిగా, ఉగ్ర నారసింహుడిగా రెండు అవతారాల్లో ఇక్కడ కొలువై ఉన్నాడు. ఉత్తర తెలంగాణలో జగిత్యాలకు 25 కిలోమీటర్ల దూరంలో గోదావరి నదీ తీరాన ధర్మపురి ఉంది. గోదావరి నది ఇక్కడ దక్షిణ వాహిని. ప్రాచీన సంస్కృతి సంప్రదాయాలు, చరిత్ర కలిగిన ఈ క్షేత్రం వైదిక విద్యలకు, సాహిత్యానికి పేరు పొందింది. ధర్మవర్మ అనే మహారాజు నృసింహుని గూర్చి తపస్సు చేశాడు. లక్ష్మీ సమేతుడైన యోగనారసింహుని ప్రత్యక్షం చేసుకున్న క్షేత్రం ధర్మపురి. ఇది పితృకర్మలకు, కుజదోష నివారణకు ప్రసిద్ధి పొందిన క్షేత్రం. కుజదోషమున్న వారి క్షేత్రంలో కళ్యాణాలు చేయిస్తూ ఉంటారు. యోగాసీనుడైన శ్రీ లక్ష్మీ సమేత శ్రీ నరసింహస్వామి స్వయంభూ సాలగ్రామ రూపంలో పద్మాసనుడై కోర మీసాలతో ప్రసన్న యోగ నారసింహుడు దర్శనం ఇస్తాడు అని మనకి ఇక్కడ తెలియజేశారు.